షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. సినీ నటుడు Raghava Lawrence గారు చేసిన పని ఇప్పుడు అందరూ మెచ్చుకుంటున్నారనమాట. అంటే ఇలాంటి పనులు చాలానే చేస్తున్నా కొన్నిసార్లు అందరి మనసులకి హత్తుకుంటాయన్నమాట. అంటే శ్వేత అనే ఒక అమ్మాయికి మంచానికే పరిమితం అయిపోయింది ఆ అమ్మాయి. ఆ అమ్మాయికి ఒక కృత్రిమ లెగ్, అలానే ఒక స్కూటీ కొనిచ్చి పైగా ఇల్లు కూడా కట్టిస్తానని చెప్పారంట. ఆ ఉదార స్వభావానికి అందరూ మెచ్చుకుంటున్నారు. మరి ఇలాంటి స్వభావం మన సినీ పరిశ్రమలో ఎంతమందికి ఉంది? ఆయన గొప్పతనం గురించి, ఈ విషయాల గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు రజనీ రమ్మ గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. హలో మ్యామ్, నమస్తే.
నమస్తే అమ్మా.
బాగున్నారా?
బాగున్నా, నువ్వు ఎలా ఉన్నావు?
చాలా బాగున్నాను మ్యామ్. So Raghava Lawrence గారు ఈ ఒక్క పనే కాదు, ఇంతకుముందు కూడా ఇలాంటివి చాలా చేశారు.
okay.
కానీ ఒక అమ్మాయి మరి మంచానికే పరిమితమైంది అంటే ఆ విషయం తెలుసుకొని ఇలా చేయడం చాలా గొప్ప విషయమే కదా మ్యామ్.
అవునవును.
ఈ విషయము మన సినీ సెలబ్రిటీల్లో ఎంతమంది ఉన్నారు ఈ- ఈ లెక్కన, అంటే ఒకరికి హెల్ప్ చేయాలనే ఆలోచనతో ఉండేవాళ్ళు. ఆయన స్వభావం గురించి ఏం చెప్పగలరు మ్యామ్?
అంటే నా స్వానుభవంతో ఒక మాట చెప్తాను. నేను కూడా చాలా స్టేట్స్ తిరిగాను కాబట్టి, ఇప్పుడు తమిళనాడు అనే మాట వచ్చింది కాబట్టి, ఇప్పుడు lawrence గారేంటి, సోను సోను సూద్ ఆయన నార్త్ ఇండియనా, Okay, ఎవరైనా కానీ వీళ్ళు ఏంటంటే, నేను తమిళనాడు ఎస్పెషల్లీ lawrence గారి గురించి చెప్పాలి అని అంటే, తమిళనాడులో ప్రజలందరూ సమానంగా కలిసి మెలిసి జీవించటం నేను చూశాను.
ముంబై, yeah. ఓకే ఓకే
అంటే స్థాయి అనేది ఎక్కువగా చూపించరు. అంటే ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ చీఫ్ మినిస్టర్ ఉన్నారు, పెద్ద పెద్ద మినిస్టర్స్ ఉన్నారు, వాళ్ళు వాళ్ళ అంతర్గత భవనాల్లో ఉన్నప్పటికీ కూడా సమయం వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు ప్రజల కోసం వాళ్ళు ఏదైనా చేయటానికి ప్రజల్లోకి వస్తారు.
ఓకే
అది నేను చూశాను. ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నాము, ఇక్కడే ఉన్నాము, చీఫ్ మినిస్టర్ని మనం చూసుంటామా? ఏదో స్క్రీన్ మీద, పేపర్లలో, మ్యూజి మ్యాగజైన్స్లో చూస్తుంటాం, న్యూస్లో చూస్తుంటాం, రియల్గా మనం చూడం.
అవును.
అక్కడ నేను చీఫ్ మినిస్టర్ని ఎన్నిసార్లు చూసాను, మన పక్క నుంచే వెళ్తుంటే అసలు జనం పట్టించుకోరు కూడా.
ఓకే
అంటే థ్రెట్ కూడా అంత ఎక్కువగా ఉండకపోవచ్చు వాళ్ళకి. అఫ్కోర్స్ జయలలిత గారిని తీసుకుంటే ఆవిడ ఎప్పుడు బుల్లెట్ ప్రూఫ్తోనే వస్తారు బయటకి, ఆవిడ పర్సనల్, ఆవిడ వేరే విషయాలు. అయితే జనరల్గా అయితే నేను చూసింది ఏంటంటే, ఏ మినిస్టర్ అయినా కూడా జనంతో కలిసి మెలిసి ఉంటారు వాళ్ళు.
ఓకే
ఇప్పుడు lawrence గారు ఒక మూవీ ఆర్టిస్ట్, ఒక డాన్సరు. ఇప్పుడు నేను రాజకీయాల వాళ్ళని తీసుకుంటే వాళ్ళు కూడా ప్రజలతో మమేకమై కలిసి మెలిసి ఉంటారు, సాధారణంగా ఉంటారు వాళ్ళు.
ఓకే.
మూవీ వాళ్ళైనా సరే, యాక్టర్స్ అయినా సరే, ఆర్టిస్టులు అయినా సరే బయటకు వచ్చినప్పుడు సర్వసాధారణంగా ఉంటారు.
హ్మ్.
వాళ్ళు ఏదో ఇంత మేకప్ వేసుకొని, తర్వాత ఎక్కువ బిల్డప్ ఇచ్చుకొని ఫ్యాన్స్ దగ్గరకు వస్తుంటే చూడనట్టు వెళ్ళిపోవడం, లేకపోతే సెక్యూరిటీకి సైగ చేసి మన వాళ్ళు ఇట్లా వెళ్ళిపోతుంటారు.
హ్మ్.
ఇలా చాలామందిని చూస్తుంటాం.
అవును. హ్మ్.
కానీ అక్కడ అట్లా ఉండదు.
ఓకే.
కలిసి మెలిసి అన్నాను కదా నేను, చాలా సర్వసాధారణంగా ఉంటారు యాక్టర్స్ ఏంటి, పొలిటికల్ వాళ్ళు ఏంటి.
హ్మ్.
అలాగే lawrence గారు కూడా ప్రజల్లో ఉంటూ ప్రజలతో కలిసిమెలిసి జీవిస్తారు వాళ్ళు. ఐకమత్యం ఎక్కువ. పదే పదే నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానో చూడండి, ఐకమత్యం అన్నమాట.
ఓకే.
ఏదన్నా వస్తే ప్రజల్లోకి మామూలుగానే వచ్చేస్తారు, వచ్చేసి కనుక్కోవడము చేయడం లాంటివి కూడా నేను చూశాను.
హ్మ్.
సో lawrence గారు అంత పెద్ద డాన్సరు, అంత పేరు ప్రఖ్యాతులు, అంత డబ్బు సంపాదించిన మనిషికి ఎంతో సెక్యూరిటీ పెట్టుకుంటారు.
అవును.
అలాగే ఇలాంటి చిన్న చిన్నవి వాళ్ళ దృష్టిలోకి వెళ్ళవు సాధారణంగా అయితే. కానీ మరి ఆయన వచ్చి ఆయన స్థాయికి దిగి వచ్చి ఆయనకి ఎక్కడ కంట్లో పడిందో ఈ పాప, మరి ఈమెకు సహాయం చేయాలని ఆయన అనిపించడం అనేది దయార్ద్ర హృదయానికి నిదర్శనం.
హ్మ్. కరెక్ట్.
అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక స్థాయిలో ఉన్నప్పుడు భగవంతుడు ఎంతో ఇస్తాడు, ఇవ్వకుండా ఉండడు కదా.
అవును.
అంత ఆ స్థాయిలో ఉన్న వాళ్ళకి ఎంతో ఇస్తాడు.
హ్మ్.
ఇచ్చినప్పుడు వాళ్ళు అంత సంపాదించినప్పుడు ఇంత పెట్టమని చెప్పాడు భగవంతుడు కదా.
కరెక్టే.
ఏ దేవుడైనా ఏ మతంలోనైనా చెప్తారు ఇదే మాట, అంతా మనమే తినేయకూడదు.
హ్మ్.
నీకు ఇంత ఇస్తున్నాను నేను, ఎందుకు ఇస్తున్నాను నేను? నీ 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 భక్తికి మెచ్చో, నీ సేవా కార్యక్రమాలకి మెచ్చో, నీ మంచితనానికో, నీ త్యాగానికో మెచ్చే నీకు నీకు ఇస్తున్నా నేను, నీ కష్టానికి మెచ్చో.
అవును.
ఇస్తున్నప్పుడు నువ్వు దాన్ని నలుగురికి పంచావు అని అంటే నేను ఇంకా నిన్ను మెచ్చుకుని ఇంకా ఇస్తాను.
హ్మ్.
అంటే నువ్వు పరోపకారానికి కూడా నువ్వు ముందుకు వెళ్తావు అనేది నాకు తెలుస్తుంది, వెళ్ళాలి కూడా.
యెస్.
ఇప్పుడు ఎవరైనా సరే వంద రూపాయలు వచ్చినాయంటే ఒక రూపాయి అయినా సరే ఎవరికైనా ఇవ్వాలి మనం, అది భగవంతుడు మెచ్చుతాడు.
హ్మ్.
ఇది ప్రూవెన్, ఇది దేవుడు వచ్చి మనకు కనపడ్డు, కానీ ఇది ప్రూవెన్.
ఓకే. హ్మ్. కానీ ఇలాంటివి జరిగినప్పుడు పోలికొస్తుంది మ్యామ్. అంటే వాళ్ళు గ్యారంటీ ప్రతిసారి ఇలా చేస్తూ కనపడుతున్నప్పుడు తెలుగులో ఉన్న సెలబ్రిటీస్ అంటే మనకు సంబంధించిన సెలబ్రిటీస్ గురించి ఎవరు చేస్తున్నారు అంటే ఇవ్వాలని రూల్ లేకపోయినా ఆ, మన వాళ్ళు ఎవరైనా చేస్తున్నారా అనే ఒక క్వశ్చన్ మార్క్ కూడా వస్తుంది. అలానే పోటీగా మాట్లాడతారు కూడా కదా.
అవును
ఇప్పుడు ఆయనతో పోల్చుకుంటే మన వాళ్ళు కూడా ఎవరో ఒకరు ఇలా హెల్ప్ చేశారా అనే విషయం కూడా తీసుకొస్తారు.
అవును అవును. అంటే ఇప్పుడు మనకి ఫ్లడ్స్ వచ్చినప్పుడు, ఇంకా ఇలాంటి విపత్తులు వచ్చినప్పుడు ప్రభాస్ అలాంటి వాళ్ళు ముందుకొచ్చి కోట్ల రూపాయల రూపాయల్లో ఇస్తున్నారు.
హ్మ్. అవును.
కానీ అది ఆ అవసరార్థం ఆ సమయంలో వినియోగించబడుతుంది, అయిపోతుంది.
హ్మ్.
ఇక్కడ మనం మాట్లాడుకుంటున్న సందర్భం ఏంటంటే వికలాంగులు ఉన్నారు, లేకపోతే ఇలాంటి కొన్ని తీసుకుంటే చాలా ఉన్నాయి.
యెస్.
ఇలాంటి చదువులు చెప్పించలేక, బాగా చదువుకోగలిగిన పిల్లలకి కూడా చదువు చెప్పించలేక వాళ్ళు కూలి పనులు చేసుకోవడము, లేకపోతే చదువుకోలేకపోయామే అన్న బాధతో ఉండడము, ఇలా ఉంటుంటారు.
హ్మ్. ఉమ్.
తర్వాత కొంతమందికి ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు చేయలేకపోతే, అంటే వీటికి గవర్నమెంట్ పథకాలు ఇచ్చింది కదండి అని అంటారేమో.
ఉమ్.
ఇక్కడ పాయింట్ అది కాదు, సెలబ్రిటీస్ ఏం చేస్తున్నారు మన వాళ్ళని వేసిన ప్రశ్నకి నేను చెప్తున్నా.
అవును.
గవర్నమెంట్ ఏం చేస్తుందా, లేకపోతే నీలాంటి వాళ్ళు ఉదార స్వభావం కలిగిన అమ్మాయిలు ఒక వెయ్యి రూపాయలు ఎవరికైనా ఇవ్వచ్చు, నేను ఇవ్వచ్చు ఒక ఐదు వేలు పదివేలు.
ఉమ్.
కానీ ఇక్కడ క్వశ్చన్ ఏంటి, సెలబ్రిటీస్ కదా.
సెలబ్రిటీస్. ఎస్.
మళ్ళాంటి వాళ్ళు ఓ బోల్డు మంది ఇస్తారు, చాలా మందికి ఇస్తారు. కానీ ఇక్కడ సెలబ్రిటీస్ అనేవాళ్ళు అంటే భగవంతుడు వాళ్ళ కష్టానికి మెచ్చి, వాళ్ళ కళకి మెచ్చి భగవంతుడు ప్రతిఫలంగా బోల్డ్ అంత ఇస్తాడు వాళ్ళకి. ఇచ్చినప్పుడు తరతరాలు కూర్చుని తిన్నా తరగని ఆస్తులు వాళ్ళకే ఉంటాయి.
ఉన్నాయి.
తరతరాలుగా నడుస్తున్నాయి కూడా వాళ్ళ వంశంలో, ఈ ఇలాగా సినిమా ఇండస్ట్రీలో తరతరాలు నడుస్తున్నారు వాళ్ళు.
ఉమ్.
మరి ఎంతో ఎన్నో ఉంటాయి వాళ్ళకి, ఇచ్చిన వాళ్ళు ఇస్తున్నారు. కానీ ఇప్పుడు ఇలా వికలాంగులు ఉన్నప్పుడు పాపం మనం ఈ మధ్య చాలా న్యూస్ చదివాం ఈ వికలాంగుల పిల్లల గురించి.
అవును.
వాళ్ళకి ప్రత్యేకంగా కొన్ని అవసరాలు ఉంటాయి.
ఉమ్.
వాటికి అడాప్ట్ చేసుకుని ఒక వంద మంది పిల్లల్ని, ఒక యాభై మంది పిల్లల్ని ఒక్కొక్కళ్ళు అట్లా అడాప్ట్ చేసుకుని వాళ్ళ అవసరాలని నిత్యం చూడాలి.
ఉమ్.
ఎవ్రీ మంత్ వాళ్ళ కోసం ఇంత.
కొంచెం.
ఇప్పుడు ఒకటేసారి ఒక ఇల్లు కట్టించేయండి, బంగ్లా కట్టించేయండి అంటే కదా ఇంట్లో కూర్చుని వాళ్ళు ఏం చేస్తారు?
అవును.
కావాల్సింది జీవనోపాధి.
ఉమ్.
ఒక జీవనోపాధిని కలిగించగలిగితే, అంటే ఆవిడ ఏ పని చేయలేరు, ఎలా ఉపాధి కలిగించాలంటే ఇప్పుడు కొన్ని గవర్నమెంట్స్ ఏం చేస్తున్నాయి, యువతని ఖాళీగా కూర్చోబెట్టి ఉద్యోగం వచ్చేదాకా స్టైఫండ్ లాగా డబ్బులు ఇస్తుంటే వాళ్ళు తాగుబోతులు సోమరపోతులు అవ్వలేదా?
అవును. అవి.
వాళ్ళకి ఇచ్చే బదులు వికలాంగులు కదలలేరు, వాళ్ళకి ఆ ఆ డబ్బుని వాళ్ళకి కేటాయిస్తే వెయ్యి రెండు వందలు రెండు వేలతో కాదు, వాళ్ళకి నెలకి ఇంత అని చెప్పి వాళ్ళకి ఇవ్వాలి.
ఉమ్. ఉమ్.
ఇచ్చినట్టయితే కనుక వాళ్ళు చక్కగా వాళ్ళ జీవితాన్ని, వాళ్ళు ఉంటారు కదా ఎవరో ఒకళ్ళు, అమ్మో నాన్నో, వాళ్ళు బండిని లాగగలుగుతారు వీళ్ళని పెట్టుకుని.
ఉమ్. అవును.
లేకపోతే చాలామంది మనకి యూట్యూబుల్లో కానీ దాంట్లో అడుగుతూ ఉంటారు చూడండి, మా పిల్లలకి సహాయం చేయండి, మేము బ్రతికించుకోవాలి, పేరు తెలియని రోగం వచ్చింది, మరి ఇన్ని లక్షలు అవుతుందంట అని వాళ్ళు అంటూ ఉంటారు.
కరెక్ట్. ఉమ్. ఉమ్.
అలాంటి వాటికి కూడా ముందుకొచ్చి మనం సహాయం చేసినట్టయితే ఇలాంటివన్నీ తగ్గుతాయి కదా.
అవును మ్యామ్. సినీ సెలబ్రిటీస్లో ఎవరికైనా ఏదైనా బాగాలేదంటే అందరూ విరాళాలు వేసేసి, లేకపోతే ఎవరో ఒక సినీ సెలబ్రిటీ వచ్చి ఇస్తారు.
అవును.
కానీ నార్మల్ మనుషులు పాపం అడుగుతూనే ఉంటారు, ఇన్స్టాగ్రామ్లో వస్తూనే ఉంటాయి మాకు బాగాలేదండి అని.
సినీ ఇండస్ట్రీలో వాళ్ళకి వాళ్ళు అడిగినా అడగకపోయినా కష్టాల్లో ఉన్నప్పుడు వాళ్ళు సహాయపడతారు.
అవును.
అది తోటి కళాకారులుగా వాళ్ళ వాళ్ళ యొక్క బాధ్యత కూడా, తర్వాత వాళ్ళ అభిమానాన్ని చూపించుకున్నట్టు కూడా ఉంటుంది.
ఎస్.
ఈ మామూలుగా ఉండే ఈ ప్రజలకి ఎవరిస్తారు?
అంతే.
గవర్నమెంట్ ఇచ్చే పథకాల్లో అవన్నీ ఎంతమందికి వర్కౌట్ అవుతాయి, ఎంతమందికి చేరతాయి అనేది తెలీదు. ఆ పథకాలు లాంగ్ టైం ఎంత టైం ఉంటాయి అనేది కూడా మనకు తెలీదు. కానీ ఇలా డబ్బున్న వాళ్ళు కొంత వాళ్ళకి కేటాయించినట్టయితే ఇప్పుడు ఎప్పుడో ఫ్లడ్స్ వస్తే ఐదు కోట్లు వంద కోట్లు ఇవ్వటం అనేది పక్కన పెడదాం, అది ఏదో ఎప్పుడో ఒకసారి జరుగుతుంది.
అవును.
నిత్యం వీళ్ళు నరకం అనుభవిస్తూ జీవోత్సవాల్లాగా బ్రతికే వీళ్ళకి వీల్ చైర్లని, కాస్త వాళ్ళకి తిండి సదుపాయమని, బట్ట సదుపాయమని, ఇంట్లో వాళ్ళ మెయింటెనెన్స్కి కొంత వాళ్ళు కేటాయించినట్టయితే, ఒక ఒక్కొక్కళ్ళు ఒక యాభై మందినో పాతిక మందినో వాళ్ళ శక్తి కొద్దీ అడాప్ట్ చేసుకున్నట్టయితే, ఎవ్రీ మంత్ వాళ్ళ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ పెట్టినట్టయితే వాళ్ళకి చక్కగా ఉపాధి అందుతుంది.
కరెక్ట్.
ఇప్పుడు
ఎందుకు ఇవ్వాలి అనే వాళ్ళకి ఏం చెప్పగలం మ్యామ్?
ఎందుకు ఇవ్వాలి అనే వాళ్ళు అడుగుతారా అలా? అప్పుడు మనం ఏమనుకోవాలి, మానవత్వం లేదు, సహాయ గుణం లేదు, సామాజిక స్పృహ లేదు అని చెప్పుకోవాలి. అయితే వాళ్ళకి పాపం ఎలా గడుస్తుంది, ఎంతో కొంత వాళ్ళకి ఇస్తే వాళ్ళు బ్రతుకుతారు.
అవును.
మొన్న ఒక అమ్మాయి ఒక అబ్బాయి థర్టీ ఇయర్స్ దాటిన వాళ్ళు తిండి లేక ఇంట్లోంచి బయటికి రాలేక నడవలేక నరక యాతన అనుభవిస్తుంటే మన నండూరి శ్రీనివాస్ గారు అని చెప్పి మనకి అందరికి సుపరిచితం ఆయన.
అవును.
ఆయన వాళ్ళ ట్రస్ట్ ద్వారా వాళ్ళకి ఇలా విరాళాలు సేకరించి వాళ్ళకి ఎంతో డబ్బిచ్చి వాళ్ళ ఇంట్లోంచి బయటకు లాక్కొచ్చి ఒక సామాన్య మానవులే చేస్తున్నారే. ఇంత స్థానంలో ఉండి సెలబ్రిటీస్ అనిపించుకుంటూ ప్రజల అభిమానంతోనే పైకొచ్చిన వాళ్ళు ప్రజలకి కొంత శాతం ఉంటారు ఇలాంటి వాళ్ళు.
అవును.
వీళ్ళకి అందులో ఒక్కొక్కళ్ళు కొంతమందిని అడాప్ట్ చేసుకున్నట్టయితే, వాళ్ళు అందరూ పంచుకున్నట్టయితే అలాంటి వాళ్ళకి దుఃఖాలు ఉండవు కదా.
కరెక్టేగా.
అది జరిగితే బాగుండని నేను ఆశిస్తున్నాను.
ఇచ్చేవాళ్ళు ఉన్నారు, ఇంకా కూడా ముందుకు వస్తే కొంతమందికి
రావాలి. ఇప్పుడు చూడండి, బాగా సంపాదిస్తారు వాళ్ళు, దేనికో దానికి అడిక్ట్ అయిపోయి లేకపోతే అప్పులు పాలై బిజినెస్లు చేసి సినిమాలు తీసి ఏదో ఒక విధంగా పాడైపోతున్నారు.
పోగొట్టున్నారు. అవును.
అలా బదులు ఒకటి ఇది పెట్టుకోండి. శోభన్ బాబు గారి గురించి నేను ఒక మాట విన్నాను. ఆయన కింద వంద ఫ్యామిలీలు బ్రతికేవట. ఆయన ఎవరికి దానాలు చేసినట్టు ఎక్కడ కనిపించలేదు ఆయన అని చెప్తారు.
అవును.
కానీ ఆయన కింద వంద ఫ్యామిలీలు మెయింటైన్ అయ్యి అయ్యేవట. మరి చూడండి, వంద మందికి ఉపాధి ఆయన కల్పించారు అని అంటే వంద మంది బ్రతికినట్టే కదా, ఆనందంగా ఉన్నట్టే కదా.
కరెక్టే.
ఉపాధి నేను అనేది సొంత ఇల్లు, ఇంట్లో కూర్చుని ఏం చేస్తారు? ఉపాధి అనేది కల్పించినట్టయితే, అంటే ఇల్లు కూడా కావాలి కదా, అంటే ఆ స్థాయి వాళ్ళు ఏదో ఒక ఇల్లు అద్దెకు తీసుకునే ఉంటారు, వాళ్ళ అమ్మో నాన్న ఏదో సంపాదిస్తుంటారు. ఈ పిల్లగాని పిల్లవాడికి కానీ మెయింటెనెన్స్ జోరైతే ఉంటుందో అది ఇవ్వాలి, దొరకాలి వాళ్ళకి.
అవును. ఇవ్వాలి. ఎస్.
దొరికినట్టయితే కనుక వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ కానీ ఆ వాళ్ళు కానీ హ్యాపీ ఫీల్ అవుతారు. కొంత చిన్న చిన్న వైద్యాలకి కానీ టక్కన ఎక్కడికన్నా వెళ్ళాలి, మాటి మాటికి ఆటోలు బస్సులు వేసుకుని తిరగలేరు, వైద్యం అందక కృషించిపోయి అలాగే రాలిపోతున్నారు. అట్లా కాకుండా వాళ్ళకంటూ ఏదన్నా ఒక వీల్ చైర్ లాంటిది అలాంటిది కూడా ప్రొవైడ్ చేస్తే అట్లీస్ట్ వాళ్ళు దాంతోనన్నా ఎలాగోలా రీచ్ అవ్వగలుగుతారు.
ముందుకు నెట్టుకొస్తారు. అవును.
కొంత గుడ్డి కన్నా మెల్ల మేలంటారు కదా, అలా అన్నమాట.
మేలు.
ఎంతో కొంత చిన్న చిన్న సదుపాయాలు చేసినట్టయితే వాళ్ళు పాపం కృంగిపోకుండా ఉంటారు, సంతోషంగా వాళ్ళు బతుకుతారు కదా.
కరెక్టే మ్యామ్.
పాపం ఎంతో బాధపడుతూ ఉంటారు ఆ పిల్లల్ని నేను చూస్తూ ఉంటాను.
ముందుకే వెళ్ళాలంటే ఎవరో ఒకరు కొంచెం సహాయం చేస్తే
చెయ్యాలి, చెయ్యాలి, చెయ్యాలి. మనకి దేవుడు అంత ఇచ్చినప్పుడు ఇంత ఇస్తే ఏం పోయింది? ఇలాంటి వాళ్ళకి ఇవ్వండి. ఉన్న వాళ్ళకి లేకపోతే ఎప్పుడో వచ్చే ఫ్లడ్స్కి అట్లా కాదు, ఇవ్వద్దని నేను అనట్లేదు, ఫ్లడ్స్కి కూడా ఇవ్వాలి. మరి గవర్నమెంట్ ఒకటే రీచ్ అవ్వలేదు. సో ఇలాంటి పెద్ద పెద్ద వాళ్ళందరూ ఒక చెయ్యి వెయ్యాలి. కానీ ఇప్పుడు ఎలా అయిపోయింది, పేరు కోసం వాళ్ళు ఇచ్చారు మేము ఇచ్చాం, వాళ్ళు అంత ఇస్తే మేము ఇంత ఇచ్చాం, వాళ్ళు ఇచ్చారు కదా మనం ఇవ్వకపోతే బాగుండదు. ఈ పద్ధతి కాదు. ఎవరికి కావాలో ఎప్పుడు కావాలో వాళ్ళకి చూసినట్టయితే భగవంతుడు మెచ్చుతాడు.
Okay ma'am, thank you.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.